సుక్మా జిల్లా కలెక్టర్ అలెక్స్ పాల్ మీనన్ అపహరణకు శుభం కార్డు పడనుంది. ఈ నెల మూడో తేదీన కలెక్టర్ను మధ్యవర్తులకు అప్పగిస్తామని మావోయిస్టులు ప్రకటించారు. ప్రభుత్వంతో మావోయిస్టు తరపు మధ్యవర్తులు జరిపిన చర్చలు ఫలవంతం కావడంతో మీనన్ వ్యవహారం ఓ కొలిక్కి వచ్చింది.
మావోయిస్టుల చెరలో పన్నెండు రోజుల నుంచి బందీగా ఉంటున్న సుక్మా జిల్లా కలెక్టర్ అలెక్స్ పాల్ మీనన్ కథ దాదాపుగా సుఖాంతమైంది. మావోల చెర నుంచి కలెక్టర్ క్షేమంగా విడుదల కావడానికి రంగం సిద్ధమైంది. ప్రభుత్వం మావోయిస్టు మధ్యవర్తుల మధ్య చర్చలు ఫలప్రదం కావడంతో ఈ నెల మూడో తేదీన మీనన్ విడుదల కానున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన సుక్మా జిల్లా మఝీపరా గ్రామంలో కలెక్టర్ అలెక్స్ పాల్ మీనన్ను మావోయిస్టులు అపహరించారు. అప్పటి నుంచి కలెక్టర్ విడుదలకు గడువులు పెడుతూ పలు డిమాండ్లు పెట్టిన నక్సలైట్లు డాక్టర్ బిడి శర్మ, ఆచార్య హరగోపాల్లను తమ తరఫు మధ్యవర్తులుగా ప్రకటించారు. తొలుత జైళ్లలో ఉన్న పదిహేడు మంది ఖైదీలను విడుదల చేయాలని డిమాండ్ చేసిన నక్సల్స్ తర్వాత ఎనిమిది మంది ఖైదీలను వదిలేయడం సహా అమాయక గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులను ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాల్లో కూంబింగ్ ను వెంటనే నిలిపివేయాలని సూచించారు. ఈ డిమాండ్లపై మావోయిస్టు మధ్యవర్తులు డాక్టర్ బిడి శర్మ, ఆచార్య హరగోపాల్లు ప్రభుత్వ తరఫు మధ్యవర్తులు నిర్మలా బుచ్ తదితరులతో నాలుగు దఫాలుగా చర్చలు జరిపారు. చర్చలు ఫలించి ఇరు వర్గాల మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందాన్ని వెంటనే ఆమోదించిన రమణ్ సింగ్ సర్కార్ జైళ్లలో ఉన్న వ్యక్తులపై కేసుల పరిశీలనకు నిర్మలా బుచ్ నేతృత్వంలో అత్యున్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసింది. ఈ వివరాలను పరిశీలించిన నక్సల్స్ ఒప్పందంపై సానుకూలంగా స్పందించారు. నలభై ఎనిమిది గంటల్లో కలెక్టర్ను విడుదల చేస్తామని పేర్కొన్న వారు ఈ నెల మూడో తేదీన తాడిమెట్లలో ప్రజల సమక్షంలో బీడీ శర్మ, హరగోపాల్కు కలెక్టర్ను అప్పగిస్తామని తెలిపారు. అటు శర్మ, హరగోపాల్లు ముఖ్యమంత్రి రమణ్ సింగ్ ను కలిసి పరిస్థితిని నివేదించారు. ఈ సందర్భంగా వారిని ముఖ్యమంత్రి అభినందించారని అధికార వర్గాలు తెలిపాయి.